మీద నా చావుకి ఎవరు కారణం కాదని చెప్పేసి బాత్రూంలో ఉరేసుకొని చనిపోయింది. ఏంటమ్మని ఆలోచిస్తే కట్నం వేధింపులు, అత్తారింట్లో కట్నం వేధింపులు. పారానే ఆరలేదు చెల్లెలా, అప్పుడే నూరేలు నిండాయా చెల్లెలా. paarani aaraledu chellela, అప్పుడే నూరేలు నిండాయా చెల్లెలా. పచ్చ తోరణాలు కట్టిన పందిళ్ళు, పచ్చ తోరణాలు కట్టిన పందిళ్ళు, కన్నీళ్ళు కారంగా గొల్లు మన్నాయమ్మ. paarani aaraledu chellela, అప్పుడే నూరేలు నిండాయా చెల్లెలా. విందులు విడపులతో కడుపు నిండదు, వీళ్ళను పట్టుకున్న ధనదాహం తీరి చావదు. విందులు విడపులతో కడుపు నిండదు, వీళ్ళను పట్టుకున్న ధనదాహం తీరి చావదు. వరకట్నపు కోరలతో బుస కొట్టే నాగులివి, ఆడ బ్రతుకునంటుకున్న సీత నాటి జ్వాలలివి. వరకట్నపు కోరలతో బుస కొట్టే నాగులివి, ఆడ బ్రతుకునంటుకున్న సీత నాటి జ్వాలలివి. paarani aaraledu chellela, అప్పుడే నూరేలు నిండాయా చెల్లెలా. చదువుండి మనసు లేని యువకులు నేడు సంతలోన అమ్మబడే పశువులు. వరకట్నపు వేధింపులతో వధువు కొరకు బేరాలు, కోరినంత కాదంటే వీళ్ళ కొరివి దయ్యాలు. రాకాసుల తెరచాటున దాసుకున్న ఈ సంఘం రాహువుగా మారిందా, మీ ఆయువు తీరిందా? అయ్యో పారానే ఆరలేదు చెల్లెలా, అప్పుడే నూరేలు నిండాయా చెల్లెలా. కళ్ళుండి చూడలేదు న్యాయము, కాళ్ళుండి నడచి రాదు చట్టము. రోజుకొక్క ఆడపడుచు కాలుతున్న దేశమిది, రంగుల వలలో చిక్కిన నవయువకుల పాపమిది. అందుకనే ప్రతి మహిళ ఓ పోరు శక్తి కావాలి. ఆ అందుకనే ప్రతి మహిళ పోరు శక్తి కావాలి. అందాక నా గొంతున అగ్నిగీతి మోగాలి, అందాక నా గొంతున అగ్నిగీతి మోగాలి. ఇగో ఇట్లుంటది మన ఆడవాళ్ళ. ఎవరు మళ్ళీ ఇట్రా, మనకు కొంచెం ప్లేస్ సరిపోతలేదు సార్, కనిపిస్తుందా? కనిపోతున్నాయా?